Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇది వచ్చేసి ప్రసాదం పులిహోర. చాలా టేస్టీగా ఉంటుంది కదండి దేవుడి కోసం చేసిన ప్రసాదం పులిహోర అనేది. అయితే ఇది నా స్టైల్లో నేను ఏ విధంగా చేస్తాననేది ఈ వీడియోలో చూపిస్తాను. మా గల్లీలో వినాయకుడిని అయితే ఉంచారు కదా, అయితే దానికోసమని గల్లీలో ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రసాదం అయితే చేస్తూ ఉన్నారు. నేనైతే పులిహోర చేద్దామని చెప్పేసి ఈ విధంగా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. దీనికోసం అయితే ఫస్ట్గా బియ్యం తీసుకోవాలి. 1 కేజీ వరకు బియ్యం తీసుకున్నాను నేను. ఇంట్లో వండుకునే బియ్యం తీసేసుకొని వాటిని చక్కగా ఒకసారి ఈ విధంగా కడుక్కున్నాను. వాటర్ అనేది 2 సార్లు పోసి ఈ విధంగా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. మనం దేనికైనా పులిహోర చేసుకోవాలన్నా ఇంకేదైనా చేసుకోవాలన్నా కనీసం ఒక 15 నుంచి 30 నిమిషాల వరకు బియ్యాన్ని చక్కగా నాననివ్వాలి. అయితేనే పులిహోర చక్కగా వస్తుంది. చూడండి, నేను ఇంత 2 నిమ్మకాయల సైజ్ అంత చింతపండుని తీసుకొని దాన్ని ఒకసారి వాటర్ వేసేసి చక్కగా కడిగేశాను. ఎందుకంటే ఏదైనా డస్ట్ ఆ విధంగా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా ఒకసారి కలిపేసి వాటర్ అంతా తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసి నానబెట్టుకున్నాను. చింతపండులో కొంచెం తొందరగా నానాలి అని అనుకుంటే వేడి నీళ్ళు కూడా పోసుకోవచ్చు. లేదు టైం ఉంది, నానిన తర్వాత మనం రసం తీసుకోవాలి అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఆ విధంగా నానబెట్టుకుంటే సరిపోతుంది. అయితే దీంట్లో మసాలా చేయటానికి మసాలా పొడి అయితే మనం తయారు చేసుకోవాలి. పులిహోర మసాలా అనేది ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఫస్ట్ ఒక 2 స్పూన్ల మెంతుల్ని దూరగా వేయించుకోవాలి. తర్వాత జీలకర్ర 2 స్పూన్లు వేసేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ధనియాలు 4 స్పూన్లు వేసాను. తర్వాత ఒక 7-8 వరకు ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకున్నాను. తర్వాత వచ్చేసి కడిగి ఆరబెట్టేసిన కరివేపాకు కూడా ఒక 4-5 రెమ్మల వరకు వేసి ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. ఇవి కొంచెం చల్లారాలి. ఇందులో మిరియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను ఇందులో మిరియాల పొడి అనేది నా దగ్గర ఉంది, దాన్ని మిక్సీ పట్టేటప్పుడు వేస్తాను. ఈ పొడులన్నీ మిక్సీకి చేసి వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అయితే చింతపండు అనేది నానిపోయింది, దాన్ని చక్కగా పిసికేసి తర్వాత రసం అనేది తీస్తున్నాను నేను. మరీ ఎక్కువ వాటర్ పోయకూడదు, కొంచెం చిక్కగా ఉండే విధంగా చూసుకొని ఈ విధంగా మనం రసాన్ని తీసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసేసి దాన్ని చక్కగా మిక్స్ చేసుకొని పిండిన తర్వాత రసం అనేది తీసుకోవాలి. చూడండి, నేను వచ్చేసి మిరియాల పౌడర్ సగం స్పూన్ వరకు వేస్తున్నాను. ఇవన్నీ వేసి మెత్తటి పొడిలాగా చేసుకోవాలి. ఈ పొడితోనే పులిహోరకు మరింత టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ప్రసాదం పులిహోర కోసం పులుసు తయారు చేసుకుందాము. దానికైతే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసి అందులో జీలకర్ర ఆవాలు వేసేయాలి. తర్వాత ఒక 10 వరకు పచ్చిమిర్చి, ఒక 5 వరకు ఎండుమిర్చి వేసాను. ఎందుకంటే కేజీ అన్నం చేస్తున్నాం కాబట్టి కొంచెం క్వాంటిటీ అనేది ఎక్కువగానే పడుతుంది. తర్వాత పసుపు వేసేసి ఇవన్నీ చక్కగా ఫ్రై చేసిన తర్వాత కరివేపాకు కూడా వేస్తున్నాను.
ఇవన్నీ కొంచెం సిమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న పులుసు అనేది ఇందులో వేస్తున్నాను. చింతపులుసు అనేది ఇందులో చిక్కగా చేసి వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది బాగొస్తుంది. ఈ పులుసులో మనం తగినంత ఉప్పు వేసుకోవాలి. కల్లుప్పు అయితే కొంచెం బాగుంటుందని చెప్పేసి అదే వేస్తున్నాను. తర్వాత కరివేపాకు అనేది ఇదే విధంగా వేసుకోవటం వల్ల టేస్ట్ బాగుంటుంది. నేను సాంబార్ కానీ రసం కానీ ఇలాంటి పులుసులో కరివేపాకును కడిగేసి అలానే వేస్తాను. తర్వాత కొంచెం పెద్ద స్పూన్ అంతా బెల్లం అయితే వేసాను. ఇదంతా చక్కగా ఒకసారి కలియబెట్టిన తర్వాత అది కొంచెం మరిగేటప్పుడు మనం ఇందాక మిక్సీకి పట్టుకున్న పొడిని ఇందులో వేసేయాలి. ఈ పొడి అనేది ఇందులో వేయటం వల్ల చాలా అంటే చాలా టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత ఒక 2 స్పూన్ల వరకు నువ్వుల పొడిని యాడ్ చేశాను. ఇదంతా ఒకసారి కలిపేసి కొంచెం సేపు మరగనివ్వాలి. ఒక 5 నిమిషాల పాటు మనం మూత పెట్టి దాన్ని ఉడికించినట్టయితే పులుసు అనేది మనకు చక్కగా రెడీ అయిపోతుంది. ఇలా పులుసు ఉడికేటప్పుడు మనం మూత తీసినట్టయితే స్మెల్ అనేది చాలా చక్కగా వస్తూ ఉంటుంది. దాంట్లో నుంచి ఉడికిన స్మెల్, ఎందుకంటే అందులో జీలకర్ర, మెంతులు, ధనియాలు అవన్నీ వేసాం కాబట్టి స్మెల్ అనేది చాలా బాగా అనిపిస్తుంది. ఈ విధంగా చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మనం ఇలాంటి పులుసు ఉడికించేటప్పుడు కొంచెం సిమ్లో ఉంచి 5 నిమిషాలు ఆ విధంగా ఉడికించి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఒక 4 నుంచి 5 స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసాను. ఎందుకంటే మనం రైస్ తీసుకునే క్వాంటిటీని బట్టి ఇవన్నీ వేయాల్సి వస్తుంది. కేజీ బియ్యం కాబట్టి నాకైతే కొంచెం ఎక్కువగానే పడతాయి. అందులో కొంచెం జీలకర్ర, ఆవాలు, పల్లీలు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు అనేది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత ఇందులోకి ఒక 5 వరకు పచ్చిమిర్చి, ఒక 15 వరకు ఎండుమిర్చి అయితే వేస్తున్నాను. ఇవన్నీ వేసి కొంచెం సేపు వేయించుకున్నట్టయితే పల్లీలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ కూడా ఫ్రై అయిపోతాయి. ఒక 1 అవర్ ముందు నేను శనగపప్పును కడిగేసి నానబెట్టి పెట్టాను. దాంట్లో వాటర్ తీసేసి ఇప్పుడు తాలింపులో వేస్తున్నాను. ఈ శనగపప్పును కొంచెం నానబెట్టుకొని వేసుకుంటేనే మనకు గట్టిదనం అనేది తగ్గి మెత్తగా అవుతుంది కాబట్టి ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోతుంది. అప్పటికప్పుడు పచ్చి శనగపప్పును మనం వేసినట్టయితే పంటికి గట్టిగా వస్తుంది. ఈ విధంగా తాలింపు మొత్తాన్ని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకును వేసుకోవాలి. మనము కరివేపాకు వేసేటప్పుడు దాన్ని కొంచెం కడిగేసి ఆరబెట్టుకొని వేసుకున్నట్టయితే తొందరగా ఫ్రై అవుతుంది. ఈ విధంగా కరివేపాకు కూడా ఈ తాలింపులో చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపును యాడ్ చేసుకోవాలి.
ఈ పులిహోరను చూస్తుంటే అసలు నోరు ఊరిపోతుంది. ఎందుకంటే ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ గ్రీన్గా, రెడ్గా ఈ విధంగా కనబడుతూ ఉంది కదా. తాలింపు చూస్తేనే నోరూరుతుంది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. పులుసులాగా పెట్టేసి తాలింపు చేసేసి రైస్కి కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఆ లోపు అన్నం అయితే అయిపోయింది. చాలా పొడి పొడిగా వచ్చింది. నేను ఒక గ్లాస్ బియ్యానికి ఒకటి సగం వాటర్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా రైస్ అయితే పొడి పొడిగా వచ్చింది. దీన్ని చల్లారబెట్టుకోవటానికి ఒక పెద్ద జబ్బ గిన్నెలో వేస్తున్నాను. రైస్ అనేది చల్లారటానికి కనీసం అన్న ఒక 15 మినిట్స్ ఆ విధంగా పడుతూ ఉంటుంది కదా. ఆ లోపు ఒకసారి రెండుసార్లు ఈ విధంగా కిందిది పైకి, పైది కిందికి అనుకుంటే మనకు తొందరగా చల్లారిపోతుంది. ఆ లోపు నేనైతే ఫ్లవర్స్ తీసుకొచ్చి వాటిని దండ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈవినింగ్ 4 o'clock ఆ విధంగా ఫ్లవర్స్ అన్నీ మా ఇంటి ముందర ఉన్నాయన్నీ తెంపుకొని వచ్చాను. మందారం పూలు, చక్రం పువ్వులు, గన్నేరు పువ్వులు, అదేవిధంగా ఆకులు అన్నీ ఒక జబ్బ గిన్నెలో తెంపేసుకొని వచ్చాను. వాటికైతే దండ ప్రిపేర్ చేశాను. అన్నం చల్లారేలోపు ఆ పని అయితే కంప్లీట్ అయ్యింది. ఇప్పుడైతే తాలింపు అయితే చల్లారిపోయింది. మనం ముందుగా దీంట్లోకి తాలింపు వేసేసుకోవాలి. మనము ఇందాక చేసి పెట్టుకున్న తాలింపును ఇందులో వేసి అన్నం మొత్తం కలిసే విధంగా టోటల్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా చేత్తో మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. స్పూన్తో ఆ విధంగా కలిపితే సరిగ్గా కలవదు. తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న పులుసు అనేది ఇందులోకి మిక్స్ చేసుకోవాలి. మనం చేసినప్పటికీ ఇప్పటికీ చక్కగా చిక్కగా అయిపోయింది. దీంట్లో మనం కరివేపాకు వేసాం కదా, దాని కాడలు అనేటివి తీసేసి పక్కన పెట్టేసి ఈ పులుసు అనేది అన్నం మొత్తానికి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి సాల్ట్ అనేది చూసుకొని వేసుకోవాలి. మనం పులుసులో కొంచెం సాల్ట్ వేసాము. ఏమైనా తక్కువగా అనిపిస్తే ఈ రైస్లో వేసి కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, మొత్తం రైస్ అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే గుమగుమలాడిపోతుంది స్మెల్ అయితే. ఈ విధంగా గల్లీలో ఉన్న వినాయకుడి కోసం నేనైతే పులిహోరను ప్రిపేర్ చేశాను. ఇలాంటి పులిహోరను శ్రావణ మాసంలో దేవుడికి నైవేద్యం కోసం చేస్తూ ఉంటాము. అదేవిధంగా బతుకమ్మ పండుగలో కూడా సద్దుల బతుకమ్మ రోజు కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. ఈ స్టైల్లో పులిహోరను చేసినట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తేనే తినాలి అనిపిస్తుంది. మనం ఇంట్లో మామూలుగా ఇలాంటి పులిహోరను చేసుకున్నట్టయితే ఇంటి ముందర ఏవైనా పెద్ద సైజు ఆకులు ఆ విధంగా ఉంటే వాటిలో తింటే చాలా ఆనందంగా ఉంటుంది. నేను ఈ పులిహోరను ఇంట్లో కూడా నైవేద్యం పెట్టేసి తర్వాత దేవుడి దగ్గరికి కూడా తీసుకెళ్ళాను.
చూడండి, అంతా కంప్లీట్ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన ప్రసాదం పులిహోర అనేది రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ఒకసారి పులిహోరను చేయటానికి ట్రై చేయండి. నేనైతే ఈ రైస్ అనేది దేవుడి దగ్గరికి తీసుకెళ్ళటానికి ఒక బాక్స్లో అయితే పెడుతున్నాను. బాక్స్లో నిండుగా పెట్టేసి మూతనైతే పెట్టి తీసుకెళ్ళాను. పులిహోర అదేవిధంగా ఒక దండను కూడా కుచ్చుకున్నానని చెప్పాను కదా, ఆ దండను, పులిహోరను, అదేవిధంగా ఒక మంగళహారతి ప్లేట్ అనేది ప్రిపేర్ చేసుకొని కొబ్బరికాయ, అగరబత్తులు ఇవన్నీ పెట్టేసుకొని గణపతి దగ్గరికి అయితే వెళ్ళాము. ఈవినింగ్ టైంలో మనకు గణపతి దగ్గరికి పంతులు వచ్చి పూజలు చేస్తూ ఉంటాడు కదా, ఆ టైంలో మనం తీసుకెళ్ళినట్టయితే పంతులు గారు పూజ చేసి కొబ్బరికాయ ఆ విధంగా కొట్టేసి నైవేద్యం దేవుడికి చూపించి అందరికీ పంచిపెడుతుంటారు కదా, ఆ టైంలో వెళ్ళాము. ఈవినింగ్ 7:30కి ఆ విధంగా వెళ్ళేసి అక్కడే హారతి ఇచ్చి పూజ కంప్లీట్ అయ్యి ఇంటికి వచ్చేసరికి 9 ఆ విధంగా అయ్యింది. ఇది వచ్చేసి పూజ కాకముందు నేనైతే వీడియో తీశాను ఒకసారి. పంతులు గారు వచ్చి పూజ చేసిన తర్వాత అందరూ తీసుకొచ్చిన దండలు గణపతికి వేసేసి పూజ అయితే కంప్లీట్ చేశారు. ఈ గణపతి పండగ వచ్చిందంటే పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. తెచ్చిన ప్రసాదాలన్నీ పెట్టటము, అందరికీ పంచి పెట్టటము, డ్యాన్సులు చేయటము, కోలలు ఆడడం ఆ విధంగా చేస్తూ ఉంటారు కదా. చూడండి, ఇదైతే పూజ కంప్లీట్ అయిన తర్వాత వీడియో. అందరూ పసుపు కుంకుమలు వేసేసి చక్కగా నమస్కారం చేసి ఈ విధంగా ప్రసాదాలు అయితే ఇక్కడ పెట్టాడు పంతులు గారు. అందరూ బెబ్బరి గుడాలు ఆ విధంగా చేసుకొని తీసుకొచ్చారు. నేనైతే పులిహోరను తీసుకెళ్ళాను. చిన్నపిల్లలైతే చాలామందే ఉన్నారు. వాళ్ళు లైన్గా కూర్చొని అందరూ తీసుకొచ్చిన ప్రసాదాలను చిన్న చిన్న పేపర్లలో పెట్టి అందరికీ పంచారు. ఈ విధంగా ఈ డే అయితే ఈరోజు ఇలా ఇలా కంప్లీట్ అయ్యింది. మేమైతే రోజు ఈవినింగ్ టైంలో ఈ విధంగా గణపతి దగ్గర అయితే స్పెండ్ చేస్తాము. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.